శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగారమునరించు అంబికాదేవికి నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువుగా మమ్ము కాపాడు కరములకు కనకంబురాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపధరికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరియు కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి మోముకు శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నులు కల తల్లి రాజరాజేశ్వరికి నీరాజనం. ముదబారమోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను తన మకుటమున దాల్చిన సౌందర్యలహరికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం. ఎల్లలోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపినికి నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమైన తల్లి ముత్యాలతో నీకు నీరాజనం. రాగరంజితమైన నామ సంకీర్తనగా రంజిల్లు కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం.
సింహమధ్యకు రత్న నీరాజనం, సింహమధ్యకు రత్న నీరాజనం.